హైదరాబాద్లో పెళ్లిళ్ళల్లో చేసే ఫేమస్ అయిన మిర్చి కర్రీని నేను ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఇది చాలా టేస్టీగా, ఈజీగా చేసేసుకునే రెసిపీ. అలాగే రెండు మూడు రోజుల వరకు కూడా నిల్వ ఉండే ఈ కర్రీని ఎలా చేసుకోవాలో చూసేసేయండి. ముందుగా వంద గ్రాముల నువ్వులని ఇలాగ దోరగా వేయించేసుకోండి. ఇలా వేగిన నువ్వులని తీసేసి చల్లారనివ్వండి. అదే ప్యాన్లో వంద గ్రాముల పల్లీలను కూడా వేసేసుకొని దోరగా వేయించేసుకొని వాటిని తీసేసి చల్లారనివ్వండి. నువ్వులను పల్లీలని ఈ రెండింటిని కూడా మిక్సీలో వేసేసి పేస్ట్లా చేసేసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఇలాగా గిన్నెలో వేసిన తర్వాత ఇందులో కొన్ని మసాలాలు కలుపుకుందాం. ముందుగా పసుపుని ఒక స్పూన్ వేసుకోండి, తగినంత ఉప్పుని వేసుకోండి, ఒక స్పూన్ ఇలైచి పౌడర్ని వేసుకోండి, ఒక స్పూన్ జీలకర్ర పౌడర్ని వేసుకోండి. జీలకర్ర కొద్దిగా వేయించి పొడి పట్టి వేసుకోండి. అలాగే ధనియాల పొడిని కూడా రెండు టేబుల్ స్పూన్స్ వేసుకోండి. వీటిని కూడా కొద్దిగా దోరగా వేయించి పొడి పట్టండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ అంతా వేయించిన ఉల్లిపాయలను కూడా వేసేసి వీటిని బాగా మసాలా అంతా కూడా కలిపేసి ఈ మసాలాని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్లో హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ని వేసేసుకుందాం. దీనికి కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది. సో ఈ ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఒక స్పూన్ ఒక స్పూన్ మెంతుల్ని వేసుకోండి, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ కలౌంజి గింజల్ని వేసేసుకొని వీటిని కొద్దిగా దోరగా వేయించుకున్న తర్వాత మన మిర్చి మసాలా మిర్చి ఉంటుంది కదండి, వీటిని ఇలా కట్ చేసి దీంట్లో కొన్ని కరివేపాకు రెమ్మల్ని వేసుకొని నూనెలో వేసేసేయండి. వీటిని నూనెలో కొద్దిగా దోరగా వేయించుకోవాలి. నేను ఈ మిర్చిని చూపిస్తున్నాను, తొడమలు తీసేసి ఈ విధంగా కట్ చేసుకోవాలని. సో కొద్దిగా మిరపకాయలు వేగిన తర్వాత ఒక వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేగనివ్వండి. ఇప్పుడు ఒక ఇరవై వరకు పచ్చిమిరపకాయలు చిన్నవి తీసుకొని వాటిని మిక్సీ పట్టి ఆ పేస్ట్ని ఈ కడాయిలో వేసేసుకోండి. సో ఇందులో వేసేసి పచ్చివాసన పోయే వరకు కొద్దిగా వేయించుకోండి. సో ఇలాగా వేగిన ఈ మసాలా మిర్చి ఉంది కదండి, దీంట్లో మనం కలిపెట్టిన మసాలా నువ్వులు పల్లీలు ఏదైతే ఉన్నాయో వాటిని కలిపేసుకుందాం. ఇలాగా కలిపెట్టిన మసాలాని వేసేసుకొని మొత్తం బాగా కర్రీ అంతా కూడా కలిపేసుకోవాలి. సో కొద్దిగా ఇలాగా నీళ్లు వేసుకోండి. ఇలాగా మొత్తము కూరంతా కూడా మసాలా కలిపేసి నూనెలో ఫ్రై అయ్యే వరకు ఉంచండి. అంటే సుమారు ఒక రెండు నిమిషాల పాటు ఇలాగా నూనెలో వేగనివ్వండి. సో పచ్చివాసన లేకుండా మనకి కూర బాగా రుచిగా అవుతుంది. మనకి ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు రసాన్ని పిండి వేసేసుకోండి. పులుపు ఏ విధంగా కావాలో ఆ విధంగా మీరు వేసుకోండి. ఇక్కడ నేను ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు రసాన్ని తీసి వేసేసి, అలాగే ఒక ఐదు టమాటాలని పెద్ద పెద్దగా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. దీన్ని ఒక పది నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పది నిమిషాల పాటు ఈ కూరని ఉడకనివ్వండి. అంతేనండి, సింపుల్గా ఈజీగా హైదరాబాద్లో పెళ్ళిళ్ళ చేసే ఈ మిర్చి కర్రీ మీరు టేస్ట్ చేశారంటే ఫిదా అయిపోతారు. సో ఈ కర్రీని మీరు అన్నిటితో తినొచ్చు. చపాతీతో కానివ్వండి, బిర్యానీతో అయితే ఇంకా బాగుంటుంది. సో ఈ రెసిపీ మీరు ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కకున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అని ఒత్తిన వెంటనే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. సో ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. So thank you for watching my videos.